ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వచ్చే ఏడాది డబల్ ధమాకాకు అంతకన్నా ఎక్కువ సినిమాలకు స్కోప్ ఉన్న హీరోలు ఎవరు అంటే ఇమీడియట్ గా ఇద్దరు మాత్రం కనిపిస్తున్నారు జనాలకు. వాళ్ళలో ఒకరు మెగాస్టార్ అయితే మరొకరు పాన్ ఇండియన్ స్టార్.
ఈ ఏడాది లెక్క ప్రకారమైతే ప్రభాస్ సినిమాలేవీ రిలీజ్ లేనట్టే. కానీ టెక్నికల్గా ఆలోచిస్తే కన్నప్పలో గెస్ట్ రోల్, మిరాయ్లో వాయిస్ ఓవర్, ఈ నెల ముప్పై ఒకటిన Baahubali the epic release. Darling fans ముందు ఎప్పటికప్పుడు అపియర్ అవుతూనే ఉన్నట్టు. అందుకే పెద్దగా మిస్ కావట్లేదు జనం. అయినా సంక్రాంతికి the Raja Saab full meals పెడుతుందన్నది fans Asha. The Raja Saab సంక్రాంతిని కవర్ చేస్తే బర్త్డే వైబ్ ని ఫౌజీ క్యారీ చేయడానికి ముస్తాబవుతోంది. ఇంతలో ఏ రీ రిలీజో ఇంకెక్కడో సడన్ అపియరెన్సో ఇస్తే వాటితో రెండు మూడు సార్లైనా కనీసం డార్లింగ్ కనిపించడం గ్యారెంటీ అనే మాట వినిపిస్తోంది. ఇదే మాట మెగాస్టార్ విషయంలోనూ ఉంది. ఆయన నటించిన మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. Megastar mark elements, victory hero తరహా entertainment, Anil Ravipudi kind of commercial things తో ఫుల్ మిల్స్ లా రెడీ అవుతోంది మన శంకర వరప్రసాద్ గారు. ఆడియన్స్ సంక్రాంతికి రిలీజ్ అయిన మన శంకర వరప్రసాద్ గారు సంబరాల్లో ఉండగానే సమ్మర్కి the most awaited Vishwambhara జనాలను పలకరించడానికి సిద్ధమవుతోంది. ఒకవేళ ఈలోపు బాబీ సినిమా సెట్స్ మీదకు వెళ్లి చకచకా షూటింగ్ పూర్తి చేసుకుంటే ఇయర్ ఎండ్లో థియేటర్స్లోకి దూకేసినా ఆశ్చర్యపోనక్కర్లేదేమో అన్నట్టుంది మెగా స్పీడ్ చూస్తుంటే.